Which beach recently secured Blue Flag certification for the fifth consecutive year? వరుసగా ఐదోసారి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇచ్చిన బీచ్ ఏది? అంటే మెరీనా బీచా, ఈడెన్ బీచా, కోవలం బీచా అంటే option C Kovalam beach. Kovalam beach ఎక్కడుందంటే తమిళనాడులో ఉంది. ఇండియాలో మొత్తం ట్వెల్వ్ బీచెస్ ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫైవ్ బీచెస్ మహారాష్ట్ర నుంచి యాడ్ చేశారు. ఇప్పుడు ఈ కోవలం బీచ్ యాడ్ అవ్వడం వల్ల టోటల్ ఎయిటీన్ బీచెస్ అయ్యాయి. కోవలం బీచ్ వచ్చి ఫస్ట్ టైం ఫైవ్ అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఫస్ట్ టైం దీన్ని యాడ్ యాడ్ చేయడం జరిగింది. ఇది ఫిఫ్త్ టైం, ఫిఫ్త్ ఇయర్ కూడా ఈ బీచ్ని యాడ్ చేశారు. ఇప్పుడు ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఎవరిస్తారంటే ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ ఇస్తుంది. దీన్నే ఎఫ్ఈఈ అంటారు. ఇదొక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. ఎక్కడుందంటే డెన్మార్క్లో ఉంది. ఇది సిక్స్ ఫ్యాక్టర్స్ మీద ఈ సర్టిఫికేట్ రిలీజ్ చేసింది అనమాట. నెక్స్ట్, ఫస్ట్ ఇండియన్ బీచ్ ఏది బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇచ్చింది అంటే గోల్డెన్ బీచ్. ఈ గోల్డెన్ బీచ్ ఎక్కడ ఉందంటే ఒడిస్సాలో ఉంది. Next, which traditional Lepcha musical instrument have been recently granted G I tag? ఏ సాంప్రదాయ లేప్చా సంగీత వాయిద్యానికి ఇటీవల జిఐ ట్యాగ్ లభించబడింది? సంగా అండ్ యార్కానా, తుంగ్బుక్ అండ్ పుమ్తాంగ్ పులిటా, తుంగ్బుక్కా అంటే ఆప్షన్ బి తుంగ్బుక్ అండ్ పుమ్తాంగ్ పులిట్. ఈ ఏ ఇది ఏ స్టేట్ యొక్క మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ అంటే ఇది సిక్కిం యొక్క మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్. అలానే లేప్చా ట్రైబ్ దీన్ని యూజ్ చేస్తారనమాట. ఇది బ్యాంబూతో తయారు తయారైంది. అలానే దీని స్ట్రింగ్స్, దీని తారులు వచ్చి వాళ్ళు హ్యాండ్ మేడ్, హ్యాండ్తోనే చేస్తారనమాట. Next, G I tag full form వచ్చి జియోగ్రఫికల్ ఇండికేషన్. దీని నిబంధన ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ నైంటీ నైన్లో వచ్చింది. ఇది యాక్ట్గా ఎప్పుడు మారిందంటే టూ థౌజండ్ త్రీలో. ఫస్ట్ జిఐ ట్యాగ్ ఎప్పుడు ఇచ్చారంటే టూ థౌజండ్ ఫోర్ మరియు టూ థౌజండ్ ఫైవ్ మధ్యలో ఇచ్చారు. ఫస్ట్ జిఐ ట్యాగ్ దేనికి ఇచ్చారంటే డార్జిలింగ్ టీకి ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ సిక్కింలో ఈ అవార్డు ఎవరు అందజేశారంటే Ministry of Culture, Ministry of Tribal మరియు మినిస్ట్రీ ఆఫ్ కామర్స్, ఈ ముగ్గురు మినిస్ట్రీస్ కలిసి ఈ జిఐ ట్యాగ్ని ఇవ్వడం జరిగింది.